నమస్తే. ఈ నల్ల పూసలన్నీ సింపుల్గా తక్కువ వెయిట్లో చేయించుకోవచ్చండి. పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా చాలామంది ఇలా పెట్టుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. చాలామంది ఆల్రెడీ మనలో ఇలాంటి మోడల్స్ చేయించుకునే ఉంటారు. ఇది చూడండి, మనకి ఒక రెండు మూడు ఫంక్షన్లు పెళ్ళిళ్ళప్పుడు కానీ, లేదు కొంతమంది అసలు నల్ల పూసల్ని సింపుల్గా పెట్టుకోవాలి అని అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ మోడల్స్ అన్నీ బాగుంటాయి. అండ్ ఇవి మనం పది గ్రాముల లోపు కూడా చేయించుకోవచ్చండి. అండ్ సింగిల్ లాకెట్ పెద్దది చేయించుకొని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇవి చూడండి, ఇవైతే పాతవి వారసత్వంగా వచ్చిన వాటిని నెక్కి పెట్టుకునే పీస్ని ఇలా రెడీ చేశారు. ఇవి కూడా చూడండి, ఇంత సింపుల్గా పెట్టుకునే వాళ్ళు కూడా మనకి కనపడుతూ ఉంటారు. లేదంటే కొంతమంది అసలు నెక్లెస్లు పెట్టుకోకుండా సింపుల్గా హెవీ నల్ల పూసలు వేసుకుంటారు. లేదు అంటే నెక్ వరకు వచ్చేవి ఇలా వెరైటీగా చేయించుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా పాత మోడల్స్, మీరందరూ చూసే ఉంటారు. కాకపోతే ఒక వ్యూవర్ అడిగారనమాట, ఏమైనా నల్ల పూసలు కొంచెం వెరైటీగా ఉంటే నాకు పెట్టండి అని. వారి కోసం నేను నా దగ్గర ఉన్నవి ఇవి ఆల్రెడీ వేరే దాంట్లో కూడా పోస్ట్ చేశాను, చూడండి. ఇవన్నీ కూడా మనకి మన చాయిస్ ప్రకారం మనకి ఎంత వెయిట్లో కావాలో అంత వెయిట్లో మనం ప్లాన్ చేసుకోవచ్చండి. అండ్ ఏ వయసు వారైనా సరే మనం ఈ మోడల్స్, నేను పెట్టిన మోడల్స్ మొత్తం ఏ వయసు వాళ్ళకైనా కూడా బాగుంటాయండి. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు. కొన్ని నల్లపూసలు ఏంటంటే పెద్దవాళ్ళకే బాగుంటాయి, కొన్ని చిన్న వాళ్ళకే బాగుంటాయి అనే ఒక క్యాలిక్యులేషన్, కొంతమందికి కొంత చాయిస్ ఉంటుంది. ఇవన్నీ ఏ వయసు వాళ్ళకైనా సూట్ అవుతాయి. చూడండి, మీరు అన్ని మోడల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది.